వీక్షకులందరికీ నమస్కారము. అదృష్ట దురదృష్టాలను గురించి ఆలోచించాల్సిన విషయం. ఉదాహరణకు సుమారు వంద వస్తువులు ఉన్నాయనుకుందాం. కానీ పొందవలసిన వాళ్ళు సుమారు వెయ్యి మంది ఉన్నారు. అప్పుడు పద్ధతి ఏమంటే లాటరీ తీయవలసిందే. ఆ లాటరీ తీసినప్పుడు తొమ్మిది తొమ్మిది వందల మంది మిగిలిపోతారు. ఇలాంటి పరిస్థితుల్లో మరలా మరలా ఎన్నిసార్లు లాటరీ తీసినా మొదట వచ్చిన వాళ్ళకే కనుక లాటరీ వస్తే అదృష్టం ఉన్నదని చెప్పవచ్చు. కానీ అలా ఎన్నటికీ జరగదు. కనుక అదృష్ట దురదృష్టాల గురించి ఆలోచించగలరని ప్రార్థన. ఇక ఈరోజు తందనాలు చదువుతాను. పనిచేయుటే ధ్యేయంగా కాని పనులు చేయకుండుట, లేనిపోని నిందలు ఇతరులపై రుద్దకుండుట, హాని చేయకుండుటే మానవ లక్ష్యం కావాలి. ఎప్పుడు తెల్లవారుతుందో అని ఎదురుచూపులు, అప్పుడు పనులు ప్రారంభించుటకు చెప్పుకోలేనంత సంతోషం సూర్యోదయంతో. అప్పుడే అన్నీ ప్రారంభం. సూర్యుడు వంకర చూపులు ఎందుకో తరుణం కోసం ఎదురు చూస్తున్న ప్రకృతి వరుణుని అడ్డం తొలగింది. కరుణతో తన దృష్టి సారించే భూమి మీద. పూలు ఆహ్వానిస్తాయి తేనెటీగలను, తలుపుల్లాంటి రేకులు తెరుచుకుంటవి, పలు తేనెటీగలు చేరుతాయప్పుడు గ్రోలుతాయి మకరందాన్ని. నది ప్రవాహం గురించి ఏ దిశకు ఏ దిశకు చేరుతుందో తెలియదు. కదల్లేని చోటల్లా దిశ మార్చుకోవాలి, వదిలేయాలి అడ్డు వచ్చిన వాటన్నిటినీ. తీరం దాటే ప్రయత్నమే సముద్రానిది, కెరటాలుగా లేచి దాటాలని మరలా ఉవ్వెత్తున లేస్తుంది, మరలా మరలా ప్రయత్నిస్తుంది, వెనక్కి పోతుంది. జలపాతాల హోరు శ్రవణానందమే, జలజలా పారుట్లో నేత్రానందం. వలలో చిక్కవు చేపలు, చలనం లేని నేల భరిస్తుంది దాని ధాటిని. పవనునికి కొండ అడ్డం వచ్చింది. రవ్వంత కూడా ఆలోచించకుండా అమెరికా పయనం. కోరి సుడిగుండమై దారిలో అన్నిటినీ ధ్వంసం చేసే కోపంతో.
కరుడుగట్టిన తీవ్రవాదంలో చేరు కొందరు కరవాలాలు, కత్తులు, తుపాకులతో చెరచు పనులన్నిటినీ మరుభూమిగా మార్చు మంచి లోకాన్ని. తేలికొండి లక్షణం కొందరిది, వీలు చూచుకొని సూటిపోటి మాటలతో గుచ్చుతుంటారు, పలుమార్లు చేస్తూనే ఉంటారు, కోలుకోలేనంతగా చేస్తారు. కొంటె కుర్రోళ్ళు కొందరు చేసే పనులు కంటి మీద కునుకు లేకుండా చేస్తవి. ఒంటరిగా ఉంటే మరీ మరీ రెచ్చిపోతారు, తుంటరితనం మాత్రం మానరు. చెలి చిరునవ్వులతో చూపులు, మలుచూపుల మలుచూపుల కొరకు ఎదురు చూపులు, కలిసి మాట్లాడాలంటే భయం, కొలిక్కి వచ్చేదాకా ఎదురు చూపులే కదా. బండరాయికి తన అచేతనతనానికి సిగ్గు, కొండను ఢీకొనాలనే ఆశ, గడగడా వణకంచాలనే కోరిక, కొండంత ఆశ నిష్ఫలమయ్యే. నమస్కారం. ఆలోచి అదృష్టాన్ని గురించి ఆలోచించగలరని ప్రార్థన.